హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్ అంటే చివరి పావు గంట మిగిలింది 2023వ సంవత్సరానికి. పిల్లల్లో ఝాన్సీ అయితే చర్చికి వెళ్ళారు. నాకైతే కొంచెం నిద్ర వచ్చి పడుకుంది. నేను ఇక్కడ చర్చికి వెళ్ళబోతున్నాను అనమాట. 2 రోజుల నుంచి వీడియోస్ రావట్లేదు. ఇంటి వీడియో చేసిన తర్వాత ఇంకా నేను కార్కి వెళ్ళా విజయవాడ. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత పనులు పనులు పనులు, అందుకని కుదరలేదు. ఇదైనా చేద్దామని చెప్పి వీడియో స్టార్ట్ చేశాను అనమాట. పోయిన సంవత్సరం చూపించాను అసలు మాకు న్యూ ఇయర్ ఎలా చేస్తారనేది. మళ్ళీ ఇంకొకసారి ఈ సంవత్సరం కూడా 12 అవుతుంది కదా ఆల్రెడీ. 10 గంటలకైతే 9:30 10 గంటల నుంచి చర్చి స్టార్ట్ చేస్తారు. ప్రేయర్ జరుగుతూ ఉంటుంది అనమాట. 12 గంటలకి అందరూ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసి, వాక్యం అయిపోయిన తర్వాత 12 గంటలకి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తారు. ఇంకా పలహారాలు అవి ఉంటాయి కదా, అవి తీసేసుకుని బయలుదేరి వస్తారన్నమాట. ఇంకా కుర్రపిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరూ ఏదైనా డ్యాన్స్లు వేస్తే డ్యాన్స్లు వేస్తూ ఉంటారు అక్కడ పెట్టేసుకుని బాక్సులు అవి. అన్ని ఊర్లో జరిగేదే ఇది కామన్గా. అదే చూద్దాం, అసలుకి స్టార్ట్ అయినట్టు ఉంది. ఇంకా పావు గంట కదా ఉంది. నేనైతే బయలుదేరుతున్నా, చూద్దాం అసలు ఏం జరిగిద్దో అక్కడైతే. ఇదిగోండి మాకు చుట్టుపక్కల ఊర్లో ఉన్నాయి. ఇదిగో ఇటు పక్క డీజేలు మోగుతున్నాయి, ఒక పక్క చర్చిల మీద మైకులు వస్తున్నాయి చుట్టూరు. ఒక పక్క అయితే టపాసులు, అదే టపాకాయలు అయితే స్టార్ట్ చేశారు. మనం వెళ్దాం. ఇదిగోండి మన ఇల్లు కనపడుతుంది చూడండి, బ్రహ్మాండంగా లైట్లో. ఇదిగోండి మా స్టార్కి అయితే ఆ లైటింగ్ వేశారు. కుర్రోళ్ళు మంటలు వేసుకుని ఉంచున్నారు చూడండి చర్చి దగ్గర.
ఆటగాళ్ళు ఎంతో మంది లోకాన్ని ఇప్పటికి కాలగర్భంలో కలిసిపోయి ఉన్నారు. దేవుడు నిన్ను ప్రేమించి ఉన్నాడు. మనల్ని జ్ఞాపకం చేసే బిడ్డలు నన్ను చదువుకొని అయా ఖాళీగా ఉంటున్న బిడ్డలు ఉన్నారు ఆయన వారి జీవితంలో సిద్ధపాటు చేయండి. వారి సమయంలో ముందుగా కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరు లేచి నిలబడదాం. కరెక్టేనా టైము? అందరు లేచి నిలబడదాం. ఈ సమయంలో మాత్రం ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అందరు కలిసి వందనాలు చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఓకే ఓకే కానీ
Wish you happy new year.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2023 సంవత్సరం వెళ్ళిపోయింది. 2024 సంవత్సరంలోనికి దేవుడు మనల్ని తోడుకొని వచ్చారు. దేవునికి వందనాలు. హల్లెలూయా.
Hallelujah. అందరు కూడా కూర్చుందాం. ఈ యొక్క నూతన
కూర్చున్నావా?
Happy year, happy year.
సంవత్సరంలోనికి అడుగుపెట్టిన అందరూ కూడా ఒకళ్ళకొకళ్ళు షేక్ హ్యాండ్ ఇచ్చి 2023
Thank you, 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 thank you.
తన ఉచితమైన కృపలో మనం జ్ఞాపకం చేసుకున్న రీతిని బట్టి దేవునికి. దీనిలో ఏముంటుంది? హాట్ ఉంటుందా, స్వీట్ ఉంటుందా? అందుకని ఈ నూతన సంవత్సరం అంతా కూడా మన జీవితాల్లో, కుటుంబాల్లో, బిడ్డల బ్రతుకుల్లో ఎప్పుడు కూడా స్వీట్నెస్ ఉండాలని ఈ విధంగా ఈ యొక్క కేకుని ఈ సమయంలో కట్ చేస్తూ ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మరి ఒకసారి వన్ సెకండ్ అందరు కూడా హ్యాపీ న్యూ ఇయర్. హల్లెలూయా.
బయట ఉన్న ఎడల లోపలికి రావాలని మనం చేస్తున్నామండి.
రావాలి. హార్టీ welcome dais ఎవరైతే ఉన్నారో సంఘ పెద్దలు త్వరగా రావాలి.
సర్ప్రైజ్ చెప్తా ఇప్పుడు నీకు, మామూలుగా కాదు.
Surprise చేస్తావా? ఎటా?
Happy new year, happy new year, happy new year, happy new year
hey, shock అయిపోయి సర్ప్రైజ్కి.
to many more.
Happy returns of the
Happy new year. మీలాంటి మూర్ఖుల కోసం ఇలాంటి నమ్మను కాబట్టి happy new year.
RGV RGV
Take the hand.
take. మామూలు సర్ప్రైజ్ కాదు.
కొత్త సంవత్సరం సర్ప్రైజ్ రే బిట్లో.
పెయింట్ పెయింట్ పూసావు నాకు.
Happy new year. Take this hand.
Take this hand.
Happy new year all members, subscribers, all in Anil one.
అరే అరే అరే.
Aunty
నీ దయకు పాత్రులము నీ
హల్లెలూయా.
ఇటు రామా.
కూడా టీ తాగుతా ఉండండి, మోకరించుకుండండి. చిన్న వాగ్దానంతో కూడినటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. మోకరించండి. వందనాలు అయ్యా, ఈ సమయంలో ఈ ఆరాధనలో మీరున్నండి దేవానికి వందనాలు.
హలో, ఏ మంచి పనిలో ఉన్నా కుర్రాడు.
బిడ్డల జీవితంలో ఏ రీతిగా ఈ యొక్క స్వీట్ మేము కట్ చేసి ఉన్నాము.
కానీ కానీ నాకు వచ్చింది ఇదిగో. మర్చిపోయామంటాడు. అరే ఎవరు పెడతారా ఎవరు పెడతారా అని చూస్తున్నా. Thank you, thank you. Hello, నిద్రపోతాడు కదా చర్చికి.
వద్దా?
కేక్ పూసారు ఎవరు?
దేని పెద్దమ్మ పూసింది.
హ్యాపీ న్యూ ఇయరా?
హాయ్ అండి అందరికి, అందరికి హ్యాపీ న్యూ ఇయర్ అండి.
న్యూ ఇయర్ అందుకని హ్యాపీ ఆడుంది.
ఇదే నవ్వుతున్నాగా.
అంటే
అబ్బా, అస్సలకే
వెళ్తారు ఇంటికి? ఎలా అండి?
సిరి లేదు, సిరి లేదండి. వాళ్ళ నాయనమ్మ వాళ్ళకి వెళ్ళింది. హలో మరదలు గారు, హ్యాపీ న్యూ ఇయర్ పట్టండి. తిను మొత్తమా.
ఈ చొక్కా ఎందుకు? డ్రెస్ చూపినది ఒకసారి. ఇది ఈ చొక్కా అంటున్నా, కండువా. అవునా? అరే ఏడికి ఇటు
నిద్ర మత్తులో ఉండారు.
నిద్ర మత్తులో ఉండా? మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. ఎలాంటి పోండి, నేను వస్తున్నాపా.
దా
లే తల్లే,
కావాలా, ఇటు కావాలా.
ఇందుకో పద, వస్తున్నా పదమ్మా. ఎలవా, నాకు పని ఉందమ్మా, నాకు పని ఉందమ్మా.
వెళ్ళు అయితే మన వెళ్ళిపోదాంరా, మన వెళ్దాంరా నాన్నతో.
పద, అమ్మ వెళ్తుంది. ఝాన్సీ ఆగు, తీసుకుపా, వస్తున్నావు. ఆహా నాకు కొంచెం పని ఉంది, పద పత్తాలు పా, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా పా. అదండి సంగతి. టైం అయితే 1 గంట దగ్గర దగ్గరగా అవుతుంది, 7 నిమిషాలు తక్కువ. చర్చ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు నుంచి కుర్రోళ్ళు కల్చరల్ యాక్టివిటీస్ అవి ఉంటాయి కదా, ఆల్రెడీ స్టార్ట్ చేసినట్టున్నారు, వినపడుతుంది. గురు మనమే లాస్ట్. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పవే.
అదిగోండి మా ఊళ్ళో అక్కడ సౌండ్ సిస్టమ్ అవి పెట్టేసి మొదలు పెట్టేసి చూడండి, అంబేద్కర్ గారి సాంగ్తో మొదలు పెట్టారు. అంతే ఎక్కించుకుంటాం, ఒళ్ళోనే ఎక్కించుకుంటాం.
పాటలు వచ్చేస్తున్నాయి, తొందరగా మాట్లాడు, లైవ్ వచ్చింది.
అదండి అట్లా జరిగింది. New year celebrations అయితే కుర్రోళ్ళు అయితే కల్చరల్ యాక్టివిటీస్ మొదలు పెట్టారు, ప్రోగ్రామ్స్, కల్చరల్ ప్రోగ్రామ్స్. అన్ని ఊర్లో ఉన్నదే, మీరు తప్పుగా అనుకోవద్దు. అలా ఆనందం ఏదో ఈరోజు కొత్తగా వచ్చిందని నేనైతే నమ్మను. న్యూ ఇయర్ ప్రతి సంవత్సరం వస్తుంది కానీ హ్యాపీ ఉందా లేదా అనేది ముఖ్యం. ఏం చేసి హ్యాపీ ఏ రోజు ఉంటే ఆ రోజు న్యూ ఇయర్, ప్రతిరోజు. అది సంగతి.
అట్ట అట్ట అయితే సంవత్సరం వెళ్ళిపోయి ఇంకో సంవత్సరం రావట్లా. అది
అసలు హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఏంది?
నానా
హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఏంది?
సంతోషంగా ఇంకో సంవత్సరంలోకి వెళ్తాం అంతే.
కొత్త సంవత్సరం అంటే ఏంది?
అదే అది కూడా ఒక సంవత్సరం వెళ్ళిపోయి 20 అంటే ఏ ఒకటి
కొత్త సంవత్సరం అంటే ఏంది? హ్యాపీ న్యూ ఇయర్కి అర్థమైంది. హ్యాపీ న్యూ ఇయర్ అంటే సంతోషకరమైన సంవత్సరం అని. వాస్తవంగా సంవత్సరం మారిపోయేదాన్ని ఏమంటారు?
నాన్న నువ్వు పెట్టుకోవచ్చుగా.
నేను కూడా ఇదిగో ఏమిటి చూడండి మాట్లాడుతుంటే ఇది పెట్టా నేను, పిచ్చిది పిచ్చిది పెట్టా. పిచ్చిదేనా మంచిదా?
పిచ్చిదే
వాళ్ళకంట హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు అందరికి, మీ అందరికీ నేను చెప్పింది చెప్తాలే.
రాదు. ఇంతవరకు చెప్పింది పోయినసారి హ్యాపీ హ్యాపీ
హ్యాపీ ఇయర్, హ్యాపీ ఇయర్ అంది, ఇప్పుడు అది కూడా రావట్లా. అదిగో మీ అందరికీ చెప్పా. అయితే సితారకి ఒక డిస్లైక్ కొట్టండి. హ్యాపీ నువ్వు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు, లైక్ కొడతారు నీకు.
షేర్ కట్ చేస్తారు.
చెప్పా సర్లే పో, లైక్లు మొత్తం పోయినాయి.
రేపు చెప్పిద్దిలే, నిద్ర మాత్రలా ఉంది.
అదండి సంగతి. ఈ హ్యాపీ న్యూ ఇయర్ అయితే అట్లా జరిగింది. కాదు కాదు, ఈ న్యూ ఇయర్ అయితే అట్లా జరిగింది. నేను నమ్మే సిద్ధాంతం ఏంటంటే మనం ఎప్పుడైతే హ్యాపీగా ఉంటామో అది ప్రతిరోజు ప్రతి క్షణాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఏం చేసి అది మీకు కూడా తెలుసు.
దేవుడు సంవత్సరం అంతా కాచి కాపాడి మరొక సంవత్సరంలోకి అయితే తీసుకెళ్తున్నాడండి. ఈ సంవత్సరం అంతా కూడా ఆయురారోగ్యాలతో పిల్ల పాపలతో కలిసిమెలిసి ఉండాలని, నాతో పాటు మీరు కూడా అందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
New year, new year అది only new year. నేనైతే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పను. అంతే. మరి ఈ వీడియోకి అయితే ఇంతే. 2 రోజుల నుంచి వీడియోలు రావట్లేదు, ఝాన్సీ ఛానల్ 4 రోజుల నుంచి రావట్లేదు చెప్పా కదా, కొంచెం వర్క్ బిజీ వల్ల కుదరలేదు. ఏదేమైనా ప్రతిరోజు వీడియోలు పెట్టేదానికి అయితే ప్రయత్నం చేద్దాం. మరొక వీడియోలో కలుసుకుందాం.
చూసారు కదండి.
ఆల్డాన్ ఆల్డాన్ ఏ సాయంత్రం వస్తున్నారా మరి లైవ్కి? మనం అయితే లైవ్ పెట్టి లాస్ట్ ఇయర్ అయితే 2023 జనవరి 1 అయితే న్యూ ఇయర్ రోజు అయితే ఫస్ట్ లైవ్ పెట్టాం.
ఫస్ట్ లైవ్
మళ్ళీ 2024 న్యూ ఇయర్ రోజు మళ్ళీ లైవ్ చేస్తున్నాం. మనం లైవ్ పెట్టి సంవత్సరం అయితే కంప్లీట్ చేసుకుంటున్నాం కాబట్టి ఎందరు వస్తారనుకుంటున్నాం. ఈవినింగ్ 7 గంటలకు వచ్చేయండి, కలిసి ఖచ్చితంగా చక్కగా మాట్లాడుకుందాం. చాలా రోజులు అయిపోతుంది మాట్లాడి, ఎప్పుడు అడుగుతున్నారు లైవ్ ఎప్పుడు లైవ్ ఎప్పుడు అని. 2024 జనవరి 7వ తారీఖు అయితే మన లైవ్. ఇంకా 11 రోజులకి సితారగాడి పుట్టినరోజు ఉంది.
జనవరి 7వ తారీఖా?
7వ తారీఖు కాదు, 1వ తారీఖు నేను అంది.
7 మళ్ళీ ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకో.
ఏమనండి 7 అంటే తప్పింది, తప్పు. 1వ తారీఖు అని పెట్టింది. ఇంకా 11 రోజులకి సితారగాడి పుట్టినరోజు ఉంది, 12వ తారీఖు.
జనవరి 12.
పుట్టినరోజు ఎప్పుడు ఇది? ఎప్పుడు? ఓకేనండి, బాయ్ బాయ్ బాయ్.
చూసారు కదండి మరి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.